వీటితో పాటుగా కొన్ని ప్రాంతాల్లో గోధుమలు, మరి మనకు పంచదార, సో ఇవి అయితే మనకు సరుకులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. వీటిలో మనకు భారీగా మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారండి. సో మనకు గత వైసీపీ గవర్నమెంట్లో రాగులు జొన్నలు అయితే రాగులు మనకు గోధుమలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట బియ్యంతో పాటుగా. అయితే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో సో అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులో ఇక నుంచి పేరైతే ఉంటుంది. ఈకేవైసీ లేని వారికి పేరైతే తొలగిస్తారు. అలాగే ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మనకు రేషన్ కార్డులు కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారండి. మనకు స్మార్ట్ కార్డు అంటే డిజిటల్ కార్డులు లాంటివి మనకైతే ఇవ్వబోతున్నారు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు లేనటువంటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా కొత్త కార్డులు అయితే మనకు మరో 2 రోజుల్లో అప్లికేషన్ పెట్టుకునేందుకు ఆ దరఖాస్తు ఫారాలు అయితే మనకు రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో మనకు రేషన్ కార్డులు కూడా త్వరలో అయితే ఇస్తున్నారు అనమాట. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డుదారుల్లో చాలా మందికి వచ్చినటువంటి డౌట్ ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మారింది, ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా రేషన్ ఇస్తారా లేకపోతే రేషన్ షాపుల వద్దకు మేము వెళ్ళి రేషన్ తీసుకోవాలా, ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా చాలా మంది రేస్ చేస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో మనకు ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా ఇస్తున్నటువంటి గతంలో ఇస్తున్నటువంటి ఆ యొక్క రేషన్ని కొనసాగించకుండా మనకు ప్రజెంట్ ఏదైతే ఎండియు వాహనాల ద్వారా ఇంటి వద్దకే రేషన్ అయితే వచ్చి ఇస్తున్నారో సో దీన్ని అయితే కొనసాగిస్తామని చెప్తున్నారనమాట. అలాగే వాలంటీర్ల ద్వారా మనకు ఇంటింటికి మనకు యొక్క రేషన్ సరుకులన్నీ కూడా అందేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లు కూడా మేమైతే తొలగించము, సో వాలంటీర్లు కూడా మేము ఖచ్చితంగా అయితే కొనసాగిస్తాము, వాలంటీర్లకు వచ్చేసి జీతం కూడా పెంచుతాము అని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ జీవో పైన కూడా మనకు జీవోలు కూడా అయితే పాస్ చేసేందుకు అన్ని కూడా రెడీ చేస్తూ ఉంది. 1 by 1 అయితే చేస్తున్నారు. పెన్షన్లకు సంబంధించి రీసెంట్లీ సంతకం కూడా పెట్టేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. పేరైతే మనకు ఎన్టీఆర్ భరోసాగా మార్చి ఎవరైతే సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారికి 4,000 రూపాయలు, మరియు ఈ యొక్క వికలాంగుల పెన్షన్లకు వచ్చేసి 6,000 రూపాయలు, మనకు తలసేమియా వీళ్ళందరికీ కూడా గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి మనకు 10,000 రూపాయలు తీస్తారు. మనకు పూర్తి వైకల్యం, పాక్షిక వైకల్యం పూర్తిగా కనుక కలిగినట్లయితే అటువంటి వైకల్యం కలిగినటువంటి వారందరికీ కూడా ఆ 10,000 నుంచి డైరెక్ట్గా 15,000 రూపాయలకైతే పెన్షన్ అయితే పెంచారనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల 1వ తేదీ నుంచి పెంచినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఇవి మనకు ఇంటింటికి పంపిణీ చేస్తారండి. సో మనకు గతంలో మాదిరిగానే వాలంటీర్లు ఇంటింటికి వస్తారు, ఇంటింటికి వచ్చి ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇది నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు.
అలాగే వాలంటీర్లను అయితే తొలగిస్తారని చెప్తున్నారు కదా, సో ఇదంతా ఫేక్ న్యూస్ అనమాట. వాలంటీర్లు ఇంకా కొత్తగా రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది. సో అయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో వాలంటీర్ల ద్వారా ఏంటంటే అయితే మనకు ఈ యొక్క ఏవైతే మనకు ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తాయి. సో మనకు మిగతా స్కీమ్స్కి సంబంధించి కూడా అంటే మనకు 3 గ్యాస్ సిలిండర్ల స్కీమ్కి సంబంధించి కూడా వాలంటీర్లే అంటే అధికారులే ఇంటింటికి వచ్చి మనకు వెరిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. ఫ్రీ కరెంటుకు సంబంధించి కూడా వాలంటీర్ల ద్వారానే సర్వే అయితే చేయిస్తారు. సో ఇట్లాగైతే ఉంటుందన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత వైసీపీ గవర్నమెంట్లో మనకి ఎలాంటి కానుకలు అయితే మనకు రేషన్ షాపుల ద్వారా ఇచ్చేవాళ్ళు కాదండి. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో మనకు వచ్చేసి చంద్రన్న కానుక అని చెప్పేసి మనకు కొన్ని రకాల సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు. సో ఎవరైతే హిందువులు ఉంటారో ఆ హిందువులు ఆ పండగలు ఏవైనా వచ్చినప్పుడు అంటే సంక్రాంతి కావచ్చు, దీపావళి కావచ్చు, సో ఇట్లాగా పండగలు వచ్చినప్పుడు అటువంటి వారందరికీ కూడా చంద్రన్న కానుకల చొప్పున మనకు రేషన్ షాపుల్లో ఆ బియ్యంతో పాటుగా మనకు బెల్లం, పంచదార, నెయ్యి, అలాగే నూనె, మనకు కందిపప్పు, పచ్చెనగపప్పు, సో ఇట్లాగా దాదాపు ఒక 6-7 రకాల వస్తువులు అయితే చంద్రన్న కానుకల భాగంగా మనకు పంపిణీ చేసేవారు. అయితే ఇప్పుడు అదే విధానాన్ని మనకైతే మళ్ళీ తిరిగి ప్రారంభించబోతున్నారు. సో చంద్రన్న కానుకలు చేసి మనకు సేమ్ ఇదే విధంగా మనకు ముస్లిమ్స్కి వస్తే మనకు రంజాన్ పండుగ వచ్చినప్పుడు వాళ్ళకి రంజాన్ తోఫా అని, చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ఇస్తారు. క్రిస్టియన్స్ వస్తే చంద్రన్న కానుక కింద క్రిస్మస్, చంద్రన్న క్రిస్మస్ కానుక అని చెప్పేసి మనకు ఈ యొక్క క్రిస్టియన్స్ కూడా సో ఇప్పుడు ఏవైతే చెప్పానో మనకు బెల్లం, నెయ్యి, పంచదార, కందిపప్పు, పచ్చిశనగపప్పు, వాటితో కూడా కలిపినటువంటి నూనె, ఈ యొక్క బియ్యం ఇవన్నీ కూడా తెస్తారనమాట. అయితే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ మనకు ఇక నుంచి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా మరొక ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో మేము తిరిగి అధికారంలో గనక వచ్చినట్లయితే 100% మేము ప్రజెంట్ ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఇస్తున్నటువంటి 5 కేజీల బియ్యాన్ని ప్రతి నెల కూడా కార్డులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి 5 కిలోల చొప్పున బియ్యాన్ని అయితే మేము వచ్చే 5 సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పారండి. సో మీ కార్డులో గనక ఒక ఇద్దరు లేక ముగ్గురు గనక ఉన్నట్లయితే మనిషికి 5 కిలోల చొప్పున అయితే మీకు పంపిణీ చేస్తారు. నలుగురున్నా సరే మనిషికి 5 కిలోల లెక్కన 4 5 20 కిలోలు అయితే నలుగురు ఉంటే వస్తుంది. ఆరుగురు ఉంటే 6 5 30 కిలోలు అయితే మీకు అయితే బియ్యం అయితే వస్తాయన్నమాట. సో ఈ వీటికి మనం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే గత మనకు ప్రభుత్వం వచ్చేసి ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని ఫ్రీగా అయితే ఎండియు వాహనాల ద్వారా పంపిణీ అయితే చేసేవాళ్ళు. సో మనకు 2 కోటాలు అయితే బియ్యం అయితే ఇచ్చేవాళ్ళు కాదనమాట. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి ప్రజెంట్ ఈ గవర్నమెంట్ ఏదైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ ఉందో, సో వీళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మేము కూడా ఫ్రీగానే ఇస్తాం రేషన్ అనేది, ఒక్క రూపాయి కూడా మేమైతే కట్టించుకోము. అలాగే మాకు వచ్చేసి అన్నా క్యాంటీన్ కూడా అయితే మేము అయితే తిరిగి రీఓపెన్ అయితే చేస్తున్నాము. ఈ అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం కూడా అయితే మేము అందిస్తాము. అలాగే వాలంటీర్లు అయితే తొలగించము. వాలంటీర్ల ద్వారానే ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా లబ్ధిదారులకు అందించే విధంగా మేము ప్రణాళికలు అయితే రచిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికే ఈ యొక్క చంద్రన్న కానుకలు ఏవైతే ఉన్నాయో, మనకు రంజాన్కి ఇచ్చేటువంటి చంద్రన్న రంజాన్ తోఫా ఏదైతే ఉందో, అలాగే క్రిస్మస్కి ఇచ్చేటువంటి చంద్రన్న క్రిస్మస్ కానుక ఏదైతే ఉందో, ఈ కానుకలన్నీ కూడా మనకు ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఒక బ్యాగ్ రూపంలో అయితే మనకి ఇస్తారనమాట. సో మనము రేషన్ షాపుల్లో ఎలాగైతే మనం ఇప్పుడు ఎండియు వాహనాలు మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మనం వెళ్ళేసి రేషన్ కార్డు నెంబర్ చెప్పి, సో అందులో బయోమెట్రిక్ వేసి ఎలాగైతే రేషన్ తీసుకుంటున్నామో సేమ్ అలాగే మనం కూడా ఈ యొక్క కానుకలను కూడా, చంద్రన్న కానుకలను కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఇంటింటికే మనకు రేపటి నుంచి కూడా మనకు ప్రారంభిస్తారన్నమాట. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీ నుంచి ఈ యొక్క రేషన్ పంపిణీ కార్యక్రమం, కానుకల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు వరకు ఇవంతా ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. 15వ తారీఖు వరకు అన్ని ఏరియాలకు కూడా పంపిణీ చేస్తారు. అయితే ఇప్పుడు ఎండియు వాహనాలపైన వాళ్ళ యొక్క భవిష్యత్ పైన క్వశ్చన్ మార్క్ అయితే పడిపోతుందన్నమాట. చాలామంది డౌట్ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే ఎండియు వాహనాల వల్ల ఇచ్చే రేషన్ని మేము తీసుకోలేకపోతున్నామని కంప్లైంట్స్ అయితే చాలామంది చేస్తున్నారు. ఎక్కువగా విలేజ్ ప్రాంతాల్లో అంటే గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలైతే దీనికి సంబంధించి కంప్లైంట్స్ అయితే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురమి పనికెళ్ళి మేమైతే మా యొక్క పొట్ట నింపుకున్నటువంటి వారిని, మరి ఇలాంటప్పుడు మాకు ఉదయాన్నే పనికి వెళ్తే తిరిగి సాయంత్రం ఇంటికి వస్తాము. మరి రేషన్ వెహికల్ వచ్చినప్పుడు మా ఇంట్లో ఎవరు ఉండరు. అలాంటప్పుడు మాకు రేషన్ బియ్యం అయితే అందడం లేదు. పైగా గ్రామాలలో ఎలాంటివి ఉంటుందంటే ఒక రేషన్ వెహికల్ వచ్చేసి మనకు 5 ఊర్లు కానీ, 4 ఊర్లు కానీ, 6 ఊర్లు, 7 ఊర్లు పంపిణీ చేసేటువంటి ఈ యొక్క వెహికల్స్ కూడా ఉంటాయి. సో అట్లాంటప్పుడు మన ఊర్లో పంపిణీ చేసినప్పుడే మనం రేషన్ తీసుకోవాలి. సో పక్క ఊరికి వెహికల్ వెళ్ళిపోయిందంటే మనకు రేషన్ తీసుకోవడం కష్టమైపోతుంది. మేము పనికి వెళ్లకుండా మానేసి మరి ఇంటి దగ్గర ఉండి మేమైతే రేషన్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఇబ్బందులు అయితే పడుతున్నారన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని పెద్ద శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు ప్రతి నెలలో కూడా ఇచ్చేటువంటి ఈ యొక్క ఇంటింటికి వచ్చి ఇచ్చేటువంటి ఎండియు వాహనాలకు సంబంధించి అధికారులతో అయితే కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ యొక్క ఎండియు వాహనాలు ఎవరైతే ఉంటారో సో రేషన్ షాపుల ద్వారా, సో అటువంటి వాహనాల ద్వారా ఇంటింటికి వచ్చి మనకు కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారండి. సో అందులో మనకు బియ్యం, అలాగే కందిపప్పు, మనకు ఈ యొక్క రాగులు, జొన్నలు, వీటితో పాటుగా కొన్ని ప్రాంతాల్లో గోధుమలు, మరి మనకు పంచదార. సో ఇవి అయితే మనకు సరుకులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. వీటిలో మనకు భారీగా మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారండి. సో మనకు గత వైసీపీ గవర్నమెంట్లో రాగులు, జొన్నలు అయితే ఇచ్చే, రాగులు మనకు గోధుమలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట బియ్యంతో పాటుగా. అయితే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో సో అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులో ఇక నుంచి పేరైతే ఉంటుంది. ఈకేవైసీ లేని వారికి పేరైతే తొలగిస్తారు. అలాగే ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మనకు రేషన్ కార్డులు కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారండి. మనకు స్మార్ట్ కార్డు అంటే డిజిటల్ కార్డు లాంటివి మనకైతే ఇవ్వబోతున్నారు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు లేనటువంటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా కొత్త కార్డులు అయితే మనకు మరో 2 రోజుల్లో అప్లికేషన్ పెట్టుకునేందుకు ఆ దరఖాస్తు ఫారాలు అయితే మనకు రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో మనకు రేషన్ కార్డులు కూడా త్వరలో అయితే ఇస్తున్నారు అనమాట. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డుదారుల్లో చాలా మందికి వచ్చినటువంటి డౌట్ ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మారింది, ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా రేషన్ ఇస్తారా లేకపోతే రేషన్ షాపుల వద్దకు మేము వెళ్ళి రేషన్ తీసుకోవాలా, ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా చాలా మంది రేస్ చేస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో మనకు ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా ఇస్తున్నటువంటి గతంలో ఇస్తున్నటువంటి ఆ యొక్క రేషన్ని కొనసాగించకుండా మనకు ప్రజెంట్ ఏదైతే ఎండియు వాహనాల ద్వారా ఇంటి వద్దకే రేషన్ అయితే వచ్చి ఇస్తున్నారో సో దీన్ని అయితే కొనసాగిస్తామని చెప్తున్నారనమాట. అలాగే వాలంటీర్ల ద్వారా మనకు ఇంటింటికి మనకు యొక్క రేషన్ సరుకులన్నీ కూడా అందేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లు కూడా మేమైతే తొలగించము, సో వాలంటీర్లు కూడా మేము ఖచ్చితంగా అయితే కొనసాగిస్తాము, వాలంటీర్లకు వచ్చేసి జీతం కూడా పెంచుతాము అని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ జీవో పైన కూడా మనకు జీవోలు కూడా అయితే పాస్ చేసేందుకు అన్ని కూడా రెడీ చేస్తూ ఉంది. 1 by 1 అయితే చేస్తున్నారు. పెన్షన్లకు సంబంధించి రీసెంట్లీ సంతకం కూడా పెట్టేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. పేరైతే మనకు ఎన్టీఆర్ భరోసాగా మార్చి ఎవరైతే సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారికి 4,000 రూపాయలు, మరియు ఈ యొక్క వికలాంగుల పెన్షన్లకు వచ్చేసి 6,000 రూపాయలు, మనకు తలసేమియా వీళ్ళందరికీ కూడా గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి మనకు 10,000 రూపాయలు తీస్తారు. మనకు పూర్తి వైకల్యం, పాక్షిక వైకల్యం పూర్తిగా కనుక కలిగినట్లయితే అటువంటి వైకల్యం కలిగినటువంటి వారందరికీ కూడా ఆ 10,000 నుంచి డైరెక్ట్గా 15,000 రూపాయలకైతే పెన్షన్ అయితే పెంచారనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల 1వ తేదీ నుంచి పెంచినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఇవి మనకు ఇంటింటికి పంపిణీ చేస్తారండి. సో మనకు గతంలో మాదిరిగానే వాలంటీర్లు ఇంటింటికి వస్తారు, ఇంటింటికి వచ్చి ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇది నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు.
అలాగే వాలంటీర్లను అయితే తొలగిస్తారని చెప్తున్నారు కదా, సో ఇదంతా ఫేక్ న్యూస్ అనమాట. వాలంటీర్లు ఇంకా కొత్తగా రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది. సో అయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో వాలంటీర్ల ద్వారా ఏంటంటే అయితే మనకు ఈ యొక్క ఏవైతే మనకు ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తాయి. సో మనకు మిగతా స్కీమ్స్కి సంబంధించి కూడా అంటే మనకు 3 గ్యాస్ సిలిండర్ల స్కీమ్కి సంబంధించి కూడా వాలంటీర్లే అంటే అధికారులే ఇంటింటికి వచ్చి మనకు వెరిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. ఫ్రీ కరెంటుకి సంబంధించి కూడా వాలంటీర్ల ద్వారానే సర్వే అయితే చేయిస్తారు. సో ఇట్లాగైతే ఉంటుందన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత వైసీపీ గవర్నమెంట్లో మనకి ఎలాంటి కానుకలు అయితే మనకు రేషన్ షాపుల ద్వారా ఇచ్చేవాళ్ళు కాదండి. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో మనకు వచ్చేసి చంద్రన్న కానుక అని చెప్పేసి మనకు కొన్ని రకాల సరుకులు తెచ్చేవాళ్ళు. సో ఎవరైతే హిందువులు ఉంటారో ఆ హిందువులు ఆ పండగలు ఏవైనా వచ్చినప్పుడు అంటే సంక్రాంతి కావచ్చు, దీపావళి కావచ్చు, సో ఇట్లాగా పండగలు వచ్చినప్పుడు అటువంటి వారందరికీ కూడా చంద్రన్న కానుకల చొప్పున మనకు రేషన్ షాపుల్లో ఆ బియ్యంతో పాటుగా మనకు బెల్లం, పంచదార, నెయ్యి, అలాగే నూనె, మనకు కందిపప్పు, పచ్చెనగపప్పు, సో ఇట్లాగా దాదాపు ఒక 6-7 రకాల వస్తువులు అయితే చంద్రన్న కానుకల భాగంగా మనకు పంపిణీ చేసేవారు. అయితే ఇప్పుడు అదే విధానాన్ని మనకైతే మళ్ళీ తిరిగి ప్రారంభించబోతున్నారు. సో చంద్రన్న కానుకలు చేసి మనకు సేమ్ ఇదే విధంగా మనకు ముస్లిమ్స్కి వస్తే మనకు రంజాన్ పండుగ వచ్చినప్పుడు వాళ్ళకి రంజాన్ తోఫా అని, చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ఇస్తారు. క్రిస్టియన్స్ వస్తే చంద్రన్న కానుక కింద క్రిస్మస్, చంద్రన్న క్రిస్మస్ కానుక అని చెప్పేసి మనకు ఈ యొక్క క్రిస్టియన్స్ కూడా సో ఇప్పుడు ఏవైతే చెప్పానో మనకు బెల్లం, నెయ్యి, పంచదార, కందిపప్పు, పచ్చిశనగపప్పు, వాటితో కూడా కలిపినటువంటి నూనె, ఈ యొక్క బియ్యం ఇవన్నీ కూడా తెస్తారనమాట. అయితే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ మనకు ఇక నుంచి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా మరొక ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో మేము తిరిగి అధికారంలో గనక వచ్చినట్లయితే 100% మేము ప్రజెంట్ ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఇస్తున్నటువంటి 5 కేజీల బియ్యాన్ని ప్రతి నెల కూడా కార్డులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి 5 కిలోల చొప్పున బియ్యాన్ని అయితే మేము వచ్చే 5 సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పారండి. సో మీ కార్డులో గనక ఒక ఇద్దరు లేక ముగ్గురు గనక ఉన్నట్లయితే మనిషికి 5 కిలోల చొప్పున అయితే మీకు పంపిణీ చేస్తారు. నలుగురున్నా సరే మనిషికి 5 కిలోల లెక్కన 4 5 20 కిలోలు అయితే నలుగురు ఉంటే వస్తుంది. ఆరుగురు ఉంటే 6 5 30 కిలోలు అయితే మీకు అయితే బియ్యం అయితే వస్తాయన్నమాట. సో వీటికి మనం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే గత మనకు ప్రభుత్వం వచ్చేసి ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని ఫ్రీగా అయితే ఎండియు వాహనాల ద్వారా పంపిణీ అయితే చేసేవాళ్ళు. సో మనకు 2 కోటాలు అయితే బియ్యం అయితే ఇచ్చేవాళ్ళు కాదనమాట. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి ప్రజెంట్ ఈ గవర్నమెంట్ ఏదైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ ఉందో, సో వీళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మేము కూడా ఫ్రీగానే ఇస్తాం రేషన్ అనేది, ఒక్క రూపాయి కూడా మేమైతే కట్టించుకోము. అలాగే మాకు వచ్చేసి అన్నా క్యాంటీన్ కూడా అయితే మేము అయితే తిరిగి రీఓపెన్ అయితే చేస్తున్నాము. ఈ అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం కూడా అయితే మేము అందిస్తాము. అలాగే వాలంటీర్లు అయితే తొలగించము. వాలంటీర్ల ద్వారానే ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా లబ్ధిదారులకు అందించే విధంగా మేము ప్రణాళికలు అయితే రచిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికే ఈ యొక్క చంద్రన్న కానుకలు ఏవైతే ఉన్నాయో, మనకు రంజాన్కి ఇచ్చేటువంటి చంద్రన్న రంజాన్ తోఫా ఏదైతే ఉందో, అలాగే క్రిస్మస్కి ఇచ్చేటువంటి చంద్రన్న క్రిస్మస్ కానుక ఏదైతే ఉందో, ఈ కానుకలన్నీ కూడా మనకు ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఒక బ్యాగ్ రూపంలో అయితే మనకి ఇస్తారనమాట. సో మనం రేషన్ షాపుల్లో ఎలాగైతే మనం ఇప్పుడు ఎండియు వాహనాలు మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మనం వెళ్ళేసి రేషన్ కార్డు నెంబర్ చెప్పి, సో అందులో బయోమెట్రిక్ వేసి ఎలాగైతే రేషన్ తీసుకుంటున్నామో సేమ్ అలాగే మనం కూడా ఈ యొక్క కానుకలను కూడా, చంద్రన్న కానుకలను కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఇంటింటికే మనకు రేపటి నుంచి కూడా మనకు ప్రారంభిస్తారన్నమాట. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీ నుంచి ఈ యొక్క రేషన్ పంపిణీ కార్యక్రమం, కానుకల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు వరకు ఇవంతా ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. 15వ తారీఖు వరకు అన్ని ఏరియాలకు కూడా పంపిణీ చేస్తారు. అయితే ఇప్పుడు ఎండియు వాహనాలపైన వాళ్ళ యొక్క భవిష్యత్ పైన క్వశ్చన్ మార్క్ అయితే పడిపోతుందన్నమాట. చాలామంది డౌట్ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే ఎండియు వాహనాల వల్ల ఇచ్చే రేషన్ని మేము తీసుకోలేకపోతున్నామని కంప్లైంట్స్ అయితే చాలామంది చేస్తున్నారు. ఎక్కువగా విలేజ్ ప్రాంతాల్లో అంటే గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలైతే దీనికి సంబంధించి కంప్లైంట్స్ అయితే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురమి పనికెళ్ళి మేమైతే మా యొక్క పొట్ట నింపుకున్నటువంటి వారిని, మరి ఇలాంటప్పుడు మాకు ఉదయాన్నే పనికి వెళ్తే తిరిగి సాయంత్రం ఇంటికి వస్తాము. మరి రేషన్ వెహికల్ వచ్చినప్పుడు మా ఇంట్లో ఎవ్వరు ఉండరు. అలాంటప్పుడు మాకు రేషన్ బియ్యం అయితే అందడం లేదు. పైగా గ్రామాలలో ఎలాంటివి ఉంటుందంటే ఒక రేషన్ వెహికల్ వచ్చేసి మనకు 5 ఊర్లు కానీ, 4 ఊర్లు కానీ, 6 ఊర్లు, 7 ఊర్లు పంపిణీ చేసేటువంటి ఈ యొక్క వెహికల్స్ కూడా ఉంటాయి. సో అట్లాంటప్పుడు మన ఊర్లో పంపిణీ చేసినప్పుడే మనం రేషన్ తీసుకోవాలి. సో పక్క ఊరికి వెహికల్ వెళ్ళిపోయిందంటే మనకు రేషన్ తీసుకోవడం కష్టమైపోతుంది. మేము పనికి వెళ్లకుండా మానేసి మరి ఇంటి దగ్గర ఉండి మేమైతే రేషన్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఇబ్బందులు అయితే పడుతున్నారన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని పెద్ద శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు ప్రతి నెలలో కూడా ఇచ్చేటువంటి ఈ యొక్క ఇంటింటికి వచ్చి ఇచ్చేటువంటి ఎండియు వాహనాలకు సంబంధించి అధికారులతో అయితే కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ యొక్క ఎండియు వాహనాలు ఎవరైతే ఉంటారో సో రేషన్ షాపుల ద్వారా, సో అటువంటి వాహనాల ద్వారా ఇంటింటికి వచ్చి మనకు కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారండి. సో అందులో మనకు బియ్యం, అలాగే కందిపప్పు, మనకు ఈ యొక్క రాగులు, జొన్నలు, వీటితో పాటుగా కొన్ని ప్రాంతాల్లో గోధుమలు, మరి మనకు పంచదార. సో ఇవి అయితే మనకు సరుకులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. వీటిలో మనకు భారీగా మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారండి. సో మనకు గత వైసీపీ గవర్నమెంట్లో రాగులు, జొన్నలు అయితే ఇచ్చే, రాగులు మనకు గోధుమలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట బియ్యంతో పాటుగా. అయితే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో సో అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులో ఇక నుంచి పేరైతే ఉంటుంది. ఈకేవైసీ లేని వారికి పేరైతే తొలగిస్తారు. అలాగే ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మనకు రేషన్ కార్డులు కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారండి. మనకు స్మార్ట్ కార్డు అంటే డిజిటల్ కార్డులు లాంటివి మనకైతే ఇవ్వబోతున్నారు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు లేనటువంటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా కొత్త కార్డులు అయితే మనకు మరో 2 రోజుల్లో అప్లికేషన్ పెట్టుకునేందుకు ఆ దరఖాస్తు ఫారాలు అయితే మనకు రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో మనకు రేషన్ కార్డులు కూడా త్వరలో అయితే ఇస్తున్నారు అనమాట. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డుదారుల్లో చాలా మందికి వచ్చినటువంటి డౌట్ ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మారింది, ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా రేషన్ ఇస్తారా లేకపోతే రేషన్ షాపుల వద్దకు మేము వెళ్ళి రేషన్ తీసుకోవాలా, ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా చాలా మంది రేస్ చేస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో మనకు ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా ఇస్తున్నటువంటి గతంలో ఇస్తున్నటువంటి ఆ యొక్క రేషన్ని కొనసాగించకుండా మనకు ప్రజెంట్ ఏదైతే ఎండియు వాహనాల ద్వారా ఇంటి వద్దకే రేషన్ అయితే వచ్చి ఇస్తున్నారో సో దీన్ని అయితే కొనసాగిస్తామని చెప్తున్నారనమాట. అలాగే వాలంటీర్ల ద్వారా మనకు ఇంటింటికి మనకు యొక్క రేషన్ సరుకులన్నీ కూడా అందేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లను కూడా మేమైతే తొలగించము, సో వాలంటీర్లను కూడా మేము ఖచ్చితంగా అయితే కొనసాగిస్తాము, వాలంటీర్లకు వచ్చేసి జీతం కూడా పెంచుతాము అని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ జీవో పైన కూడా మనకు జీవోలు కూడా అయితే పాస్ చేసేందుకు అన్ని కూడా రెడీ చేస్తూ ఉంది. 1 by 1 అయితే చేస్తున్నారు. పెన్షన్లకు సంబంధించి రీసెంట్లీ సంతకం కూడా పెట్టేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. పేరు అయితే మనకు ఎన్టీఆర్ భరోసాగా మార్చి ఎవరైతే సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారికి 4,000 రూపాయలు, మరియు ఈ యొక్క వికలాంగుల పెన్షన్లకు వచ్చేసి 6,000 రూపాయలు, మనకు తలసేమియా వీళ్ళందరికీ కూడా గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి మనకు 10,000 రూపాయలు తీస్తారు. మనకు పూర్తి వైకల్యం, పాక్షిక వైకల్యం పూర్తిగా కనుక కలిగినట్లయితే అటువంటి వైకల్యం కలిగినటువంటి వారందరికీ కూడా ఆ 10,000 నుంచి డైరెక్ట్గా 15,000 రూపాయలకైతే పెన్షన్ అయితే పెంచారనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల 1వ తేదీ నుంచి పెంచినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఇవి మనకు ఇంటింటికి పంపిణీ చేస్తారండి. సో మనకు గతంలో మాదిరిగానే వాలంటీర్లు ఇంటింటికి వస్తారు, ఇంటింటికి వచ్చి ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇది నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు.
అలాగే వాలంటీర్లను అయితే తొలగిస్తారని చెప్తున్నారు కదా, సో ఇదంతా ఫేక్ న్యూస్ అనమాట. వాలంటీర్లు ఇంకా కొత్తగా రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది. సో అయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో వాలంటీర్ల ద్వారా ఏంటంటే మనకు ఈ యొక్క ఏవైతే మనకు ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తాయి. సో మనకు మిగతా స్కీమ్స్కి సంబంధించి కూడా అంటే మనకు 3 గ్యాస్ సిలిండర్ల స్కీమ్కి సంబంధించి కూడా వాలంటీర్లే అంటే అధికారులే ఇంటింటికి వచ్చి మనకు వెరిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. ఫ్రీ కరెంటుకు సంబంధించి కూడా వాలంటీర్ల ద్వారానే సర్వే అయితే చేయిస్తారు. సో ఇట్లాగైతే ఉంటుందన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత వైసీపీ గవర్నమెంట్లో మనకి ఎలాంటి కానుకలు అయితే మనకు రేషన్ షాపుల ద్వారా ఇచ్చేవాళ్ళు కాదండి. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో మనకు వచ్చేసి చంద్రన్న కానుక అని చెప్పేసి మనకు కొన్ని రకాల సరుకులు తెచ్చేవాళ్ళు. సో ఎవరైతే హిందువులు ఉంటారో ఆ హిందువులు ఆ పండగలు ఏవైనా వచ్చినప్పుడు అంటే సంక్రాంతి కావచ్చు, దీపావళి కావచ్చు, సో ఇట్లాగా పండుగలు వచ్చినప్పుడు అటువంటి వారందరికీ కూడా చంద్రన్న కానుకల చొప్పున మనకు రేషన్ షాపుల్లో ఆ బియ్యంతో పాటుగా మనకు బెల్లం, పంచదార, నెయ్యి, అలాగే నూనె, మనకు కందిపప్పు, పచ్చెనగపప్పు, సో ఇట్లాగా దాదాపు ఒక 6-7 రకాల వస్తువులు అయితే చంద్రన్న కానుకల భాగంగా మనకు పంపిణీ చేసేవారు. అయితే ఇప్పుడు అదే విధానాన్ని మనకైతే మళ్ళీ తిరిగి ప్రారంభించబోతున్నారు. సో చంద్రన్న కానుకలు చేసి మనకు సేమ్ ఇదే విధంగా మనకు ముస్లిమ్స్కి వస్తే మనకు రంజాన్ పండుగ వచ్చినప్పుడు వాళ్ళకి రంజాన్ తోఫా అని, చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ఇస్తారు. క్రిస్టియన్స్ వస్తే చంద్రన్న కానుక కింద క్రిస్మస్, చంద్రన్న క్రిస్మస్ కానుక అని చెప్పేసి మనకు ఈ యొక్క క్రిస్టియన్స్ కూడా సో ఇప్పుడు ఏవైతే చెప్పానో మనకు బెల్లం, నెయ్యి, పంచదార, కందిపప్పు, పచ్చిశనగపప్పు, వాటితో కూడా కలిపినటువంటి నూనె, ఈ యొక్క బియ్యం ఇవన్నీ కూడా తెస్తారనమాట. అయితే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ మనకు ఇక నుంచి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా మరొక ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో మేము తిరిగి అధికారంలో గనక వచ్చినట్లయితే 100% మేము ప్రజెంట్ ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఇస్తున్నటువంటి 5 కేజీల బియ్యాన్ని ప్రతి నెల కూడా కార్డులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి 5 కిలోల చొప్పున బియ్యాన్ని అయితే మేము వచ్చే 5 సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పారండి. సో మీ కార్డులో గనక ఒక ఇద్దరు లేక ముగ్గురు కనుక ఉన్నట్లయితే మనిషికి 5 కిలోల చొప్పున అయితే మీకు పంపిణీ చేస్తారు. నలుగురున్నా సరే మనిషికి 5 కిలోల లెక్కన 4 5 20 కిలోలు అయితే నలుగురు ఉంటే వస్తుంది. ఆరుగురు ఉంటే 6 5 30 కిలోలు అయితే మీకు అయితే బియ్యం అయితే వస్తాయన్నమాట. సో వీటికి మనం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే గత మనకు ప్రభుత్వం వచ్చేసి ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని ఫ్రీగా అయితే ఎండియు వాహనాల ద్వారా పంపిణీ అయితే చేసేవాళ్ళు. సో మనకు 2 కోటాలు అయితే బియ్యం అయితే ఇచ్చేవాళ్ళు కాదనమాట. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి ప్రజెంట్ ఈ గవర్నమెంట్ ఏదైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ ఉందో, సో వీళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మేము కూడా ఫ్రీగానే ఇస్తాం రేషన్ అనేది, ఒక్క రూపాయి కూడా మేమైతే కట్టించుకోము. అలాగే మాకు వచ్చేసి అన్నా క్యాంటీన్ కూడా అయితే మేము అయితే తిరిగి రీఓపెన్ అయితే చేస్తున్నాము. ఈ అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం కూడా అయితే మేము అందిస్తాము. అలాగే వాలంటీర్లు అయితే తొలగించము. వాలంటీర్ల ద్వారానే ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా లబ్ధిదారులకు అందించే విధంగా మేము ప్రణాళికలు.